హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు ఎలక్షన్ జరిగి దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు వస్తుంది. మనకి ఇంకొక ఫైవ్ డేస్లో ఈ రిజల్ట్ వస్తూ ఉంటాయి. సో ఇది వరకు విజయవాడలో తూర్పు అంటే గద్దె రామ్మోహన్ గారు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు తూర్పు అంటే మార్పు, అది కూడా దేవినేని అవినాష్ గారు అని చాలామంది చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో కూడా చాలామందికి కూడా చూసే ఉంటారు మీరు. సో ఏంటంటే విజయవాడ తూర్పు అవినాష్ బాబు గారు ఎందుకు వస్తారంటే, ఆయన ప్రతి పేదవాడికి ఏదైనా అవసరం అని అంటే వెనక ముందు ఆలోచించకుండా సహాయం చేసే వ్యక్తి అని ఆల్రెడీ ఆయన పదవిలో లేకపోయినా కూడా ప్రూవ్ అయ్యింది పర్సన్. సో అలాంటప్పుడు అలాంటి వ్యక్తిని గెలిపించుకోవాలి ఎలాగైనా అని ఈసారి చాలామంది ఆలోచించటం జరిగింది. అందుకని ఈసారి విజయవాడ తూర్పు అవినాష్ బాబే వస్తాడని ఇది పక్కా సమాచారం.